బీర్కూర్ రైతుల సమస్యలపై బీజేపీ ఆందోళన. kamareddy జిల్లా బీర్కూర్ మండలంలో బీజేపీ నాయకులు రైతులను పరామర్శించి తడిసిన ధాన్యాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రభుత్వం కొనుగోలు చేయాలని, క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వడ్ల కొనుగోలు సమయంలో తరుగు తీయకుండా పూర్తి మోతాదులో కొనుగోలు చేయాలని వారు కోరారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణలో అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం నాయకులు తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. మండల బీజేపీ అధ్యక్షుడు నాగిళ్ల సాయికిరణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలని, న్యాయం చేయకపోతే బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి మల్లెల యోగేష్, ఉపాధ్యక్షులు చేవూరి హనుమాన్లు, నూకల రాము, వడ్ల బసవరాజ్, నాయకులు పండరి రాజు, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
బోనస్ పైసలు ఏమో కానీ కైకిలోళ్ళకి ఇచ్చేది ఐదు వందల రూపాయలు పోతున్నాయి.
పోతే మరి వాడు చేస్తాడో ఏడో మనకేం తెలియదు. ఇక మనం చేసేది చేయబడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు బీర్కూరు మండలంలో మొత్తం ఆరు వేల ఎకరాలు వడ్లు పండించడం జరిగింది. ఇక్కడ పండించిన రైతు పరిస్థితి, ఎందుకంటే ఇక్కడ మొత్తము కాటపెట్టే పరిస్థితి, వడ్లు ఎండబోసుకున్న పరిస్థితుల్లో మొత్తం వర్షం వచ్చి మొత్తం ధాన్యం అంతా తడిసిపోయింది. ఈ రోజు బీర్కూరు మండలంలోని రైతులు ఎంతో మంది అష్ట కష్టాలు పెడుతున్నారు. అలాగే ఈ రోజు కూడా ఆ రైతులు ఆ యొక్క కష్టాన్ని చూసి కనీసం ప్రభుత్వం కూడా కనికరించడం లేదు. ఈ రోజు కాటల పేరు మీద రైతులకు తడిసిన ధాన్యాలు కొనలేక ఈ రోజు రైతులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పేసి బోనస్ ఇవ్వడం లేదు. అలాగే ఆ బోనస్ ఏమో కానీ ఈ రోజు రైతులు ఆ అడ్లును ఎండబెట్టే పరిస్థితిలో కైకిలోళ్ళకి పైసలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. కావున ఈ రోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందల రూపాయల బోనస్ ఖచ్చితంగా బోనస్ చేయాలని చెప్పేసి. అలాగే ఈ రోజు రైస్ మిల్ అయితే వచ్చేసరికి ఒక బస్తాకి రెండు కిలోల తరుగు తీస్తున్నారు. అది జరగకుండా అలాగే రైతులకు ఈ రోజు తడిసిన ధాన్యాన్ని కూడా ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనాలని చెప్పేసి ఈ రోజు మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన రైతులకు అన్యాయం జరిగితే భారతీయ జనతా పార్టీ నుంచి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తాం. అలాగే సబ్ కలెక్టర్ ఆఫీస్ కూడా మేము ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి జై జవాన్, జై కిసాన్, జై జవాన్.